ఇళ్లల్లో దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర ఇద్దరు దొంగలను, దొంగ సొత్తును కొనుగోలు చేసిన మరొకరిని అరెస్ట్ చేసినట్లు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ తెలిపారు. ఈ దొంగల నుంచి ఇరవై ఆరు లక్షల విలువైన రెండు వందల ఇరవై ఏడు గ్రాముల బంగారు ఆభరణాలు, నూట ఎనభై రెండు గ్రాముల వెండిని స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ చెప్పారు. గుంటూరు సంపత్ నగర్లోని ఒక ఇంట్లో చొరబడిన దొంగలిద్దరూ ఇంట్లో తాళాలు పగలగొట్టి బంగారాన్ని దోచుకుని పారిపోయారు. బాధితులు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేశారు. దొంగలిద్దరూ దొంగతనాలు ఎలా చేస్తారంటే, ఇద్దరు కూడా పగటి సమయాల్లో రెక్కి నిర్వహిస్తారు. తాళాలు వేసిన ఇళ్లనే టార్గెట్ చేస్తారు. ఒకరేమో బయట కాపలా కాస్తారు, మరొకరు ఇంట్లో చొరబడి బంగారం వస్తువులు దోచుకుని వీరిద్దరు పారిపోతారు. చిల్లర సురేష్ అనే వ్యక్తి అరెస్ట్ అయ్యి జైలు కూడా వెళ్ళొచ్చాడు. అయినా కానీ బుద్ధి మారలా, పదే పదే నేరాలు చేస్తున్నాడు. చిల్లర సురేష్పై దాదాపు డెబ్బై ఎనిమిది పైగా కేసులు నమోదయ్యాయి. ఇంకా రెండో దొంగ నాగ వీరభాస్కర్రావు. ఇతనికి చిల్లర సురేష్ గురువు లాంటోడు. వీరిద్దరూ జైల్లో పరిచయం ఉంది. జైలు నుంచి బయటికి రాగానే మళ్ళీ దొంగతనానికి పాల్పడటం ఇలా రివాజు. ఇక మూడోవాడు లంకా రాజేష్ అంటారు. ఈయన దొంగిలించిన బంగారాన్ని కొంటూ ఉంటారు. చివరికి కొనేవాళ్ళు కూడా ఈ కేసులో ముద్దాయిగా ఉంటారని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తున్నట్లు జిల్లా ఎస్పీ జిందాల్ తెలిపారు. దొంగతనాల కేసులను ఛేదించడంలో D S P Madhusudan Rao, C I Kishore, S I Sriramulu, A S I Ramakrishna, head constable Peter Raju, Krishnaprasad, Srinivasarao ఎంతో అద్భుతమైన ప్రతిభను కనబరిచారు. వీరందరికీ ఎస్పీ అభినందనలు తెలిపారు.
లాలాపేట పోలీస్ స్టేషన్లో ఒక దొంగతనం జరిగింది. కొంతమంది ఒక ఇంటి తాళాలు పగలగొట్టి లోపలికి ఎంటర్ అయ్యి బీరువా పగలగొట్టి ఆ, దొంగతనం చేయడం జరిగింది. దాని మీద crime number three thirty bar twenty five register చేయడం జరిగింది. దాంట్లో one fifty two grams gold పోయినట్టు మనకి కంప్లైంట్ రావడం జరిగింది. సో ఈ కేసు మీద ఇమీడియట్గా టీమ్స్ ఫామ్ చేసి సిసిఎస్ పోలీసులు, అదేవిధంగా లాలాపేట్ పోలీసులు కంబైన్డ్గా దాని మీద ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. సో ఈరోజు మార్నింగ్ ముగ్గురు ముద్దాయిలు ఈ కేసులో అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ముగ్గురు ముద్దాయిలు A one Chillar Suresh, A two Kaja Nagaveer Bhaskar Rao, A three Lanka Rajesh. So వీళ్ళు ముగ్గురిని ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి two hundred and twenty seven grams gold, one eighty two grams silver, మొత్తం twenty six lakhs fifty thousand worth property recover చేయడం జరిగింది. సో దీంట్లో ఎవరైతే ఈ చిల్లర సురేష్ ఉన్నారో ఆ చిల్లర సురేష్ మీద ఆ, రెండు ఆ, తెలంగాణ ఆంధ్ర కలిపి seventy eight cases, seventy eight దొంగతనం కేసులు ఉన్నాయి. అతని మీద నల్లపాడు పోలీస్ స్టేషన్లో సస్పెక్ట్ షీట్ కూడా ఉంది. అదేవిధంగా ఆ, రెండవ ముద్దాయి కాజా నాగవీర్ భాస్కర్ రావు మీద కూడా ఆ, గతంలో కొన్ని కేసులు ఉన్నాయి. వీళ్ళిద్దరూ కూడా హైదరాబాద్ జైల్లో కలిశారు. హైదరాబాద్ జైల్లో కలిసి అక్కడి నుంచి వాళ్ళు ఆగస్టులో బయటికి వచ్చారు. బయటకు వచ్చినాక వాళ్ళు ప్లాన్ చేసి ఈ దొంగతనాలు చేస్తున్నారు. సో అదేవిధంగా ఎవరైతే ఏ త్రీ ఉన్నారో ఏ త్రీ వాళ్ళ దొంగతనం చేసిన గోల్డ్ వాడు ఆ, తీసుకొని ఆ, వాళ్ళకి రిసీవర్గా పనిచేశారు. సో ఈ ముగ్గురిని ఇంటరోగేషన్ చేస్తే వాళ్ళు నాలుగు అఫెన్సెస్, నాలుగు క్రైమ్స్ వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. లాలాపేట పిఎస్లో ఒకటి three hundred and thirty bar twenty five crime number, దాంట్లో one fifty two grams gold recover చేయడం జరిగింది. అదేవిధంగా లాలాపేట పిఎస్ సంబంధించి one eighty one bar twenty five, Nagarampalem సంబంధించి two forty five bar twenty five, Pattapuram సంబంధించి four eighty two bar twenty five. ఈ మూడు మిగతా మూడు క్రైమ్స్లో కూడా సెవెంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు ornaments, gold and silver recover చేయడం జరిగింది. సో మొత్తము two hundred and twenty seven grams gold, one eighty two grams silver, total worth ఇరవై ఆరు లక్షల వర్త్ ప్రాపర్టీ ఈరోజు రికవర్ చేసి వీళ్ళు ముగ్గురిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఈ మంచి ఆ, చేసిన సిసిఎస్ డిఎస్పి ఆధ్వర్యంలో ఆ, ఇన్స్పెక్టర్ కిషోర్ కుమార్, అదేవిధంగా లాలాపేట ఇన్స్పెక్టర్, ఆ, అదేవిధంగా ఎస్ఐ రాములు వాళ్ళందరినీ సర్టిఫికేట్స్ ఇచ్చి అభినందిస్తున్నాను.